Hello friends, welcome back to my channel. తను ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించుకున్న ఆనంది, నిజం తెలుసుకొని జీవన చెంప పగలగొట్టిన సునంద, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన తన గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆనంది ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఆనంది మీద ఇంట్లో వాళ్ళంతా చాలా కోపంగా ఉన్నారు. ముఖ్యంగా ఆనందిని ప్రాణంగా ప్రేమించే ఆ ఆదిత్య కూడా ఇప్పుడు ఆనందిని క్షమించలేకపోతున్నాడు. ఇదే సరైన సమయం. ఎలాగో మా అత్తగారి మనసులో బావగారికి రెండో పెళ్లి చేయాలనే ఆలోచన వచ్చింది. అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అమలయ్యేలా చేయాలి. లేకపోతే ఆ ఆనంది మంచి మనసుకి కరిగిపోయి రేపు మా అత్తయ్య గారో బావగారో లేకుంటే మా మామగారో ఖచ్చితంగా ఆనందిని మళ్ళీ ఇంటికి తీసుకొస్తారు. అలా జరగకూడదు. ఆనందికి ఈ ఇంట్లో స్థానం మళ్ళీ దక్కకూడదు. అలా జరగాలి అంటే బావగారి జీవితంలోకి ఆనంది స్థానంలోకి ఇంకొకరు రావాలి. ఎస్, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆదిత్యకి రెండో పెళ్ళి జరిగేలా చేయాలి. కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. జీవనాకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, మా అత్తగారిని రెచ్చగొడితే ఖచ్చితంగా బావగారికి రెండో పెళ్ళి జరిగిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద బాల్కనీలో నిల్చొని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జీవన అక్కడికి వచ్చి, అత్తయ్య గారు మీతో కాస్త మాట్లాడాలి అని అంటుంది. ఏంటి అని అనగానే, అత్తయ్య గారు నాకు చాలా బాధగా ఉందండి, మన ఇల్లుని ఇలా చూడలేకపోతున్నాను అని అంటూ ఉంటే, ఇప్పుడు మన ఇంటికి ఏమైంది అని అనగానే, మన ఇంటికి ఏమీ కాలేదు, మనకి ఏమీ కాలేదు అత్తయ్య గారు, మనమంతా బాగానే ఉన్నాము. మావయ్య గారు తప్పు చేసినా మీ ఇద్దరు భార్యాభర్తలు కలిసే ఉన్నారు, నేను చైతు కూడా జంటగా కలిసే ఉన్నాము. కానీ అని అంటూ ఉంటే, చెప్పు అని సునంద అంటుంది. అదే అత్తయ్య గారు, బావగారిని అలా ఒంటరిగా చూడలేకపోతున్నాను. అనుక్షణం ఆ ఆనంది ఆలోచనలోనే బావగారు గడిపేస్తున్నారు. ఆనంది గురించే ఆలోచించి బావగారు ఏమైపోతారోనని భయంగా ఉంది అత్తయ్య గారు అని నటిస్తూ ఉంటుంది. జీవన మాటలు విని సునంద ఆలోచిస్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, మీరెంత తొందరగా వీలైతే అంత తొందరగా దీనికొక పరిష్కారం ఆలోచించండి. ఆనంది తప్పు చేసి బయటికి వెళ్ళిపోయింది. ఇక ఆనంది జీవితంలో మళ్ళీ ఇంటికొచ్చే అవకాశమే లేదు. మరి బావగారు ఎందుకు ఇలా ఒంటరిగా మిగిలిపోవాలి? ఆనంది చేసిన తప్పుకి బావగారు ఎందుకు శిక్ష అనుభవించాలి? అందుకే మీరే కాస్త ఆలోచించండి. ఇంట్లో మన మూడు జంటలు సంతోషంగా ఉండేలా మీరే చూడండి. బావగారిని అలా చూడలేకపోతున్నాను. రేపు ఆనంది వల్ల బావగారు ఏమైనా అయిపోతే అప్పుడు మనందరం బాధపడాలి అని జీవన మాట్లాడుతూ ఉంటే ఇక సునంద సరే నాకు అర్థమైంది, నువ్వు వెళ్ళు అని అంటుంది. ఇక జీవన తన ప్లాన్ సక్సెస్ అయినందుకు చాలా సంబరపడిపోతూ ఉంటుంది. జీవన వెళ్ళిపోయిన తర్వాత సునంద ఆలోచిస్తూ ఉంటుంది. అవును, జీవన చెప్పింది కూడా కరెక్టే కదా. ఇంట్లో నేను ఆయన కలిసే ఉన్నాము, చైతన్య జీవన కూడా కలిసే ఉన్నారు. పాపం ఆదిత్యకే తోడు లేకుండా పోయింది. ఆనంది చేసిన తప్పుకి నా కొడుకెందుకు జీవితాంతం బాధపడాలి? లేదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆదిత్యకి రెండో పెళ్లి జరిపిస్తాను అని చెప్పి సునంద నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఉదయం కాగానే ఆదిత్య తన గదిలో కూర్చొని ఆనంది ఫోటోని చూస్తూ చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇంతలోనే సునంద అక్కడికి వస్తుంది. ఏం చేస్తున్నావా అది అని అనగానే ఏం లేదు మమ్మీ అని అంటాడు. అదేంటి టిఫిన్ కూడా చేయలేదంట అని అంటూ ఉంటే ఆకలిగా లేదమ్మా, అందుకే చేయలేదు, కాసేపు ఆగి చేస్తాను అని అంటుంది. నాకు తెలుసురా, మనసు కుదుటుగా ఉండకపోతే ఆకలి ఎందుకుంటుంది, మనసు ప్రశాంతంగా ఎందుకుంటుంది అని అంటూ ఉంటే ఆదిత్య చూస్తూ ఉంటాడు. ఇప్పుడే కదమ్మా, అలవాటు అవ్వడానికి కాస్త టైం పడుతుంది అని అంటూ ఉంటే అవును నాన్న, ఎంత తొందరగా మనం పాత జ్ఞాపకాల్లో నుండి బయటికి వస్తే అంత మంచిది. అందుకే నువ్వు ఆ జ్ఞాపకాల నుండి బయటికి రావడం కోసం నేనొక విషయం ఆలోచించాను అని అంటూ ఉంటే ఇక ఆదిత్య చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా అది అని అనగానే తన చేతిలో ఉన్న పేపర్స్ని ఆదిత్యకి చూపిస్తూ ఇవే ఆది, ఇవే నీకు మనశ్శాంతినిచ్చే పేపర్స్ అని అంటూ ఉంటే ఏంటమ్మా ఇవి అని అంటాడు. డైవర్స్ పేపర్స్ అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మా అని అంటూ ఉంటే అవునరా, ఇవి డైవర్స్ పేపర్స్, వీటి మీద నువ్వు ఒక్క సంతకం చెయ్యి చాలు, వీటిని ఆనందికి పంపిస్తాను, త్వరలోనే నీకు ఆనందికి లీగల్గా విడాకులయ్యేలా చేస్తాను, నీకు రెండో పెళ్లి చేస్తాను అని అనేసరికే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మా, నీకు రాత్రే చెప్పాను కదా, నేను ఇప్పుడే రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేనని అని అనగానే రే, నేను కూడా ఇప్పుడే చేసుకోమని చెప్పడం లేదు, లీగల్ వల్ల కాస్త టైం లేట్ అవుతుంది కదా, ఈలోపు నువ్వు మానసికంగా పెళ్ళికి ప్రిపేర్ అవ్వచ్చు, కానీ ఇప్పుడు మాత్రం డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టు అని అనగానే ఈ ఆదిత్య షాక్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటాడు. లేదమ్మా, నేను పెట్టలేను అని అంటూ ఉంటే సునంద షాక్ అయిపోతుంది. ఇదంతా కూడా జీవన చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఎస్, ఈరోజు ఎలాగైనా మా అత్తగారు ఆదిత్య చేత డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టిస్తుంది. ఆదిత్య వన్స్ ఒక్కసారి సైన్ చేశాడు అంటే ఇక ఆనందికి ఆదిత్య మనసులో కానీ ఈ ఇంట్లో కానీ స్థానం ఎప్పటికీ ఉండదు అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేయను అనేసరికి సునందకి చాలా కోపం వస్తుంది. అర్థమైందిరా, నాకు బాగా అర్థమైంది అని అనగానే ఏమర్థమైందమ్మా అని అంటాడు. నీకు నాకంటే నీ భార్య ఎక్కువని అర్థమైపోయింది. అయినా నేను చెప్పాను కదా, ఆనంది ఉంటేనే నువ్వు సంతోషంగా ఉంటావంటే ఖచ్చితంగా ఆనందిని ఇక్కడికి తీసుకొస్తానని చెప్పాను కదా అని అనగానే ఇక ఆదిత్య చూస్తూ ఉంటాడు. అమ్మా అది కాదమ్మా అని అంటూ ఉంటే ఇక చాలా అది, నువ్వు బయటికి మాత్రమే ఈ అమ్మ మీద ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నావు, నీ మనసు నిండా ఆ ఆనందే ఉంది, అందుకే నువ్వు డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టనంటున్నావు. ఇదే నీ ఆఖరి నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా నీకు రాత్రి చెప్పేశాను కదా, నేను ఇప్పుడే ఫారెన్కి వెళ్ళిపోతున్నాను అని చెప్పి సునంద వెళ్ళిపోతూ ఉంటే అమ్మ ఆగమ్మా అని అంటాడు. ఇక సునంద ఆగిపోయి చూస్తూ ఉంటే అమ్మ ఇప్పుడే కాదు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాకు నా లైఫ్లో ఫస్ట్ ప్రయారిటీ నువ్వే అని ఇప్పుడు కూడా చెప్తున్నానమ్మా, నా ఫస్ట్ ప్రయారిటీ నువ్వే అని అంటూ ఉంటే ఇక సునంద నాకు తెలుసురా ఈ అమ్మంటే నీకు ఎంత ప్రేమో, మరి ఈ అమ్మ కోసం ఈ డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టలేవా అని అనగానే పెడతానమ్మా పెడతాను అని చెప్పి ఆదిత్య అంటాడు. ఆదిత్య ఆ మాట అనేసరికి సునంద చాలా సంతోషంతో పొంగిపోతుంది. జీవన కూడా తెగ సంబరపడిపోతుంది. ఆదిత్య చాలా బాధపడుతూ ఎమోషనల్గా వణుకుతున్న చెయ్యితో ఆ డైవర్స్ పేపర్స్ మీద సంతకం చేస్తాడు. ఇక సునంద చాలరా, ఈ ఒక్క సంతకం చాలు, నీ జీవితం ఇక మీదట సంతోషంగా ఉండబోతుంది, చూస్తూ ఉండు అని చెప్పి సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య అయితే అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. నన్ను క్షమించానంది, నన్ను క్షమించు, నువ్వు ఆ ఒక్క తప్పు చేయకుండా ఉంటే ఈరోజు మనం సంతోషంగా ఉండేవాళ్ళం. నువ్వు చేసిన తప్పుకి నేను డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టడం తప్పు లేదనిపించింది అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద అయితే ఆ డైవర్స్ పేపర్స్ని ఆనందికి ఇవ్వడం కోసం నేరుగా ఆనంది ఉండే శివాలయానికే వెళ్తుంది.
సునంద అక్కడికి రావడం చూసి ఆనంది చాలా సంతోషపడుతుంది. అంటే మా అత్తయ్య గారు నన్ను తీసుకుపోనీకి వచ్చిండ్రా, నేనే తప్పు చేయలేదని అత్తయ్య గారు తెలుసుకున్నారా అని చాలా సంబరపడుతూ సునందకి ఎదురుగా వస్తుంది. అత్తయ్య గారు అని అంటూ ఉంటే ఆగు అని అంటుంది. ఇక ఆనంది షాక్ అయిపోయి చూస్తూ ఉంటే అత్తయ్య గారు కాదు, Sunanda group of industries chairman Sunanda madam, madam అని పిలువు అని అనగానే ఆనంది షాక్ అయిపోతుంది. సరే మేడం, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది. అప్పుడు సునంద, నేను నా కొడుకు జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టించడానికి వచ్చాను, అందుకు తొలి మెట్టే నేను ఇక్కడికి రావడం అని అనగానే ఆనంది చూస్తూ ఉంటుంది. ఏంటి అర్థం కాలేదా? ఎవరో చేసిన తప్పుకి నా కొడుకెందుకు ఒంటరిగా జీవితాంతం బాధపడాలి? అందుకే నా పెద్ద కొడుకు ఆదిత్యకి నేను రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఇదిగో డివోర్స్ పేపర్స్ అని చెప్పగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు ఏంటి మీరు మాట్లాడేది అని అనగానే, నేను కరెక్టే మాట్లాడాను, నిజమే మాట్లాడాను. ఈ డైవర్స్ పేపర్స్ మీద నువ్వు కూడా సైన్ చేస్తే లీగల్గా నీకు ఆదిత్యకి ఇక ఎలాంటి సంబంధం లేనట్టే అని అనగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు నేను ఏ తప్పు చేయలేదు, నేను ఆదిత్య గారి నుండి విడిపోను, దీనికి ఆదిత్య గారు కూడా ఒప్పుకోరు అని అంటూ ఉంటే, ఏంటి ఇంకా ఆ భ్రమలోనే ఉన్నావా? ఆదిత్య డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టాడు, నీ నుండి విడిపోవడానికి వాడు సిద్ధంగా ఉన్నాడు, నీదే ఆలస్యం అని చెప్పగానే ఆనంది చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక ఆ పేపర్స్ తీసుకొని దాని మీద ఉన్న ఆదిత్య సంతకం చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. అంటే అంటే ఆదిత్య గారు నా నుండి విడాకులు కోరుకుంటున్నారా, నా నుండి శాశ్వతంగా విడిపోవాలనుకుంటున్నారా అని ఏడుస్తూ ఉంటుంది. చూడు, నువ్వు చేసిన తప్పుకి మేం విధించే శిక్ష ఇదే. నువ్వు మా ఇంటి పరువుని బజారుకీడ్చావు, అందుకే నువ్వు మా ఇంటి కోడలుగా, మా ఆదిత్యకి భార్యగా అర్హురాలివి కాదు. అందుకే నా హోదాకు తగ్గట్టు కోడల్ని తీసుకొచ్చుకుంటాను, తొందరలోనే డైవోర్స్కి సిద్ధంగా ఉండు అని చెప్పి సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఆనంది అలా బాధపడుతూ ఉంటే ఇంతలోనే చైతన్య అటుగా వెళ్తూ ఆనంది బాధపడ్డం చూస్తాడు. అదేంటి వదిన అక్కడ ఏం చేస్తుంది అని చెప్పి కార్ని స్టాప్ చేసి, వదిన ఏంటి వదినా ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఆనంది, ఏం చెప్పమంటావు చైతన్య, నా జీవితం మొత్తం శూన్యమైపోయింది. నేను చేయని తప్పుకి నిందలు పడ్డాను, ఎన్నైనా అనుభవించాను. కానీ ఏదో ఒకరోజు నా తప్పు తెలుసుకుంటారని నా స్థానం నాకు దక్కుతుందనుకున్నాను, కానీ నా స్థానం నాకు దక్కేలా లేదు అని చెప్పగానే ఇక చైతన్య షాక్ అయిపోతాడు. ఏంటొదినా ఏమంటున్నావు నువ్వు? చూడొదినా, ఎన్ని జరిగినా ఏమైనా కూడా అన్నయ్య మనసులో ఆ ఇంట్లో నీకు స్థానం ఎప్పుడూ పదిలంగానే ఉంటుంది అని అంటూ ఉంటే, ఎలా చైతన్య ఎలా ఉంటుందని ధైర్యంగా ఉండాలంటున్నావు? ఒక్కసారి ఈ డివోర్స్ పేపర్స్ చూడు, మీ అన్నయ్య నాకు డివోర్స్ నోటీస్ పంపించాడు అని చెప్పగానే చైతన్య షాక్ అయిపోతాడు. ఏంటొదినా ఏమంటున్నావు? అన్నయ్య నీకు డివోర్స్ నోట్ పంపించడం ఏంటి అని అంటూ ఉంటే ఇక ఆనంది ఆ డైవర్స్ నోటీస్ని చైతన్యకి ఇస్తుంది. ఇక చైతన్య ఆ డైవర్స్ నోటీస్ని చూసి అందులో ఆదిత్య సంతకం చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పటికైనా నమ్ముతావా చైతన్య, మీ అన్నయ్య నా నుండి విడాకులు కోరుకుంటున్నాడు, నన్ను శాశ్వతంగా దూరం చేసుకుంటున్నాడు. ఇక నేను ఎవరి కోసం బ్రతకాలి? ఏదో ఒకరోజు నేనే తప్పు చేయలేదని నిరూపించుకుంటానని మళ్ళీ నా స్థానం నాకు దక్కుతుందనుకున్నాను, కానీ నాకు ఆ ఆశలు లేవు అని ఆనంది ఏడుస్తూ ఉంటే చైతన్య చాలా బాధపడతాడు. వదిన, ఇదంతా అన్నయ్య కావాలని చేసింది కాదు, అన్నయ్య మనసు నిండా నువ్వే ఉన్నావు వదిన. అమ్మే బలవంతంగా అన్నయ్య చేత ఈ నోటీస్పై సైన్ పెట్టించుంటుంది, అంతేకాని అన్నయ్యకి నువ్వంటే ప్రాణం వదిన అని అంటూ ఉంటే ఈ ఆనంది చాలా బాధపడుతుంది. వదిన, దీనంతటికీ కారణం నువ్వు తప్పు చేసావని అందరూ అనుకోవడమే. నువ్వు అక్కడి నుంచి మళ్ళీ నీ ప్రయాణాన్ని మొదలుపెట్టుదినా, నువ్వు ఏ తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకో. అప్పుడు ఆ ఇంట్లో అన్నయ్య మనసులో నీ స్థానాన్ని ఎవ్వరూ చెరపలేరు. నేను నీకు సాయం చేస్తాను. మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా జరిగిన దాంట్లో నీ తప్పు లేదని ప్రూవ్ చేద్దాం అని చెప్పి చైతన్య ఆనందిని మోటివేట్ చేస్తూ ఉంటే ఆనంది చూస్తూ ఉంటుంది. చూడదినా, మా వదిన జరిగిన దానికి ఇలా ఏడుస్తూ కూర్చునే రకం కాదు, తిరగబడి తనేంటో ప్రూవ్ చేసుకునే రకం. లేవదినా, ప్రయత్నించు, ఆలోచించు అని అంటూ ఉంటే ఇక ఆనంది చూస్తూ ఉంటుంది. ఇక కోపంగా లేచి నిల్చుని, అవును చైతన్య, నేనిలా ఏడుస్తూ కూర్చోకూడదు, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి. మీ అన్నయ్యకి, మీ అమ్మకి, అందరికీ, ప్రపంచాన్ని అందరికీ నేనేంటో, నేనే తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవాలి. చేసుకుంటాను. నేను ఏదో ఒకరోజు తెలుస్తుందిలే అనుకున్నాను, కానీ అది ఎంత తొందరగా నిరూపించుకుంటే అంత మంచిదని ఇప్పుడు అర్థమవుతుంది అని ఆనంది అంటూ ఉంటే చైతన్య చాలా సంతోషపడతాడు.
ఇది మా వదినంటే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే ఆనందికి ఒక ఆలోచన వస్తుంది. చైతన్య, నాకు నీ నుండి ఒక సాయం కావాలి అని అంటుంది. ఏంటదినా అని అనగానే, ఆ రోజు అక్కడ పెళ్లి జరుగుతుంది అని ఎవరో మీడియాకి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేశారు. అది ఎవరో అది నేనే చేశానని వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. అసలు వాళ్ళకి ఎవరు ఫోన్ చేసి అక్కడికి రప్పించారో తెలుసుకుంటే దీనంతటికీ మూల కారణం ఎవరో మనం తెలుసుకోవచ్చు అని అనగానే ఇక చైతన్య, అలాగే వదిన, నాకు మీడియాలో చాలామంది తెలుసు, నేను వాళ్ళని కనుక్కొని అసలు ఏ నెంబర్ నుండి వాళ్ళకి ఫోన్ కాల్ వచ్చిందో ఆ డీటెయిల్స్ నేను తెలుసుకుంటాను అని అనగానే ఇక ఆనంది సరే చైతన్య అని అంటుంది. ఇక చైతన్య అన్నట్టు ఆ రోజు అక్కడికొచ్చి న్యూస్ కవర్ చేసింది ఏ టీవీ ఛానల్ వాళ్ళు వదినా అని అడుగుతాడు. అప్పుడు ఇక ఆనంది వెలుగు టీవీ ఛానల్ వాళ్ళు అని చెప్పగానే ఇక చైతన్య, అందులో నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడున్నాడు, వాణ్ణి కనుక్కొని డీటెయిల్స్ తెలుసుకుంటాదినా, నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు అని చెప్పి చైతన్య పక్కకు వెళ్ళి తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చైతన్య ఆఫీస్ దగ్గరికి రమ్మని చెప్పగానే, వదిన నన్ను మా ఫ్రెండ్ వాళ్ళ టీవీ న్యూస్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికి రమ్మంటున్నాడు, అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని చెప్పగానే ఇక ఆనంది సరే చైతన్య అని అంటుంది. చైతన్య నేరుగా ఆ టీవీ న్యూస్ వాళ్ళ ఆఫీస్ దగ్గరికే వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి తనకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా మొత్తం ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇక చైతన్య ఆ డేట్తో సహా ఆ రోజు ఆ టైంకి ఏ ఫోన్ నుండి ఫోన్ కాల్ వచ్చిందో ఒక్కసారి నాకు కావాలరా, చాలా ఇంపార్టెంట్, దానివల్ల మా ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి అని అనగానే ఇక చైతన్య ఫ్రెండ్ కూడా సరేరా నువ్వు ఇంతలా రిక్వెస్ట్ చేయాలా, ఒక్కసారి మా ఆఫీస్కి వచ్చిన కాల్ డేటా చూద్దాం అని కాల్ డేటాని చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక మధ్యాహ్నం 12 గంటలకి ఒక నెంబర్ నుండి కాల్ వచ్చిందిరా, బహుశా మీ కేసుకు సంబంధించింది అయ్యి ఉంటుంది అని చెప్పగానే ఇక ఏదిరా ఒకసారి చూడు నువ్వు కాల్ డేటాని చూస్తూ ఉంటాడు. ఆ నెంబర్ని చూసి చైతన్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి, ఈ నెంబర్ని ఎక్కడో చూసినట్టుందే, ఎక్కడ చూశాను, ఎవరిది నెంబర్ అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చైతన్యకి జీవన గుర్తుకు వస్తుంది. ఎస్, ఈ ఫోన్ నెంబర్ జీవనదే, అంటే దీనంతటికీ కారణం జీవన అన్నమాట వదిన ఇంతలా బాధపడ్డానికి కారణం ఈ జీవనే అన్నమాట. ఈరోజు ఆ జీవన పని అయిపోయింది అని చెప్పి ఇక చైతన్య అయితే ఆ కాల్ డేటా తీసుకొని నేరుగా ఆనంది దగ్గరికే వెళ్తాడు. ఇక ఆనంది చైతన్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చైతన్య, ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని అనగానే, దొరికిందొదినా, అసలు నిన్ను ఇంతలా బాధ పెట్టింది ఎవరో, దీనంతటికీ కారణం ఎవరో కూడా తెలిసిపోయింది అని చెప్పగానే ఇక ఆనంది, ఎవరు చైతన్య చెప్పు, వాళ్ళెవరో చెప్పు, ఈరోజు వాళ్ళంతు చూస్తాను. ఇంతకింత మన కుటుంబాల పరువు బజార్నేసి నన్ను నా భర్తకి నా అత్తింటికి కాకుండా చేశారు, ఎవరు వాళ్ళు చెప్పు అని చెప్పి ఆనంది అంటూ ఉంటే, ఇంకెవరుదినా నా పెళ్ళాం జీవన అని అంటాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చైతన్య ఏమంటున్నావు, జీవనానా అని అనగానే, అవునదినా, ఆ రోజు సరిగ్గా అక్కడ చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిగే సమయానికి టీవీ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసింది జీవనానే, కాల్ డేటాలో జీవన నెంబరే ఉంది అని చెప్పగానే ఈ ఆనంది కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ జీవన ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోవట్లేదు, ఎన్నోసార్లు పోనీలే అని వదిలేశాను, కానీ ఇప్పుడు మాత్రం జీవన చేసింది క్షమించరాని తప్పు. అటు అత్తింటి పరువు అటు పుట్టింటి పరువు రోడ్డున పడేలా చేసింది. ఈరోజు జీవన సంగతి తేలుస్తాను అని చెప్పి ఈ ఆనంది చైతన్య ఇద్దరూ కోపంగా సునంద ఇంటికే వెళ్తారు. ఇక హాల్లోకి వెళ్ళి జీవన బయటికి రా అని అంటూ ఉంటే ఇక సునంద, ఆదిత్య, శశికాంత్, జీవన అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆనంది అక్కడికి రావడం చూసి సునంద, ఏంటి డైవర్స్ నోటీస్ మీద సంతకం పెట్టి ఇక్కడికి తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, అత్తయ్య గారు నేను ఇక్కడ నా స్థానాన్ని నేను ఎప్పటికి కోల్పోను, ఎప్పటికైనా ఆదిత్య గారి మనసులో భార్య స్థానం నాదే అని అనగానే అది ఎప్పటికీ జరగదు అని సునంద అంటుంది. ఎందుకు జరగదు? నేను ఏ తప్పు చేయలేను, తప్పు చేసిన వాళ్ళే దర్జాగా ఇంట్లో ఉన్నప్పుడు నేనెందుకు అలా పరాయి దానిలో బయట ఉండాలి అని ఆనంది అంటూ ఉంటే ఇక జీవన షాక్ అయిపోతుంది. సునంద, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? తప్పు చేసింది నువ్వు, ఇంటి పరువు గురించి ఆలోచించకుండా నీ ఇష్టానికి చేసి మళ్ళీ నువ్వే మాట్లాడుతున్నావా అని అనగానే, అత్తయ్య గారు అసలు తప్పు చేసింది ఎవరో తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు అని అంటూ ఉంటే ఇక ఆదిత్య ఏంటానంది గొడవ అని అంటాడు. ఆదిత్య గారు గొడవ కాదు, నన్ను నేను ప్రూవ్ చేసుకునే రోజు ఏదో ఒక రోజు వస్తుందని చెప్పాను కదా, అది ఈ రోజే. నేను ఏ తప్పు చేయలేదని ఇప్పుడే మీ అందరి ముందు నిరూపిస్తాను అని అనగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి ఇది ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ ఏంటమ్మా ఎవరిదంతా చేసింది అని అనగానే ఇక ఆనంది జీవన దగ్గరికి వెళ్ళి కోపంగా జీవన చెంప పగలగొడుతుంది. అది చూసి అందరూ షాక్ అయిపోతారు.
ఇక సునంద, ఏంటి నా చిన్న కోడల్ని ఎందుకు కొడుతున్నావు అని అడుగుతుంది. మీ ఇంటి పరువు పోవడానికి కారణం మీ చిన్న కోడలి అత్తయ్య గారు, అందుకే తనని చెంప పగలగొట్టాను. కొట్టడం కాదు, తనని చంపేయాలి. అటు పుట్టింటి పరువు ఇటు అత్తింటి పరువు రోడ్డున పడడానికి ఈ జీవనే కారణం అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.